Hi, hello, welcome back to me Swarnasri kitchen అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే హడావుడిగా స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి. అందుకనే నేను రొటీన్ బ్లాగ్ అనమాట ఈరోజు చేయబోతున్నాను అనమాట. మేము ఏమేమి చేసుకుంటాము, మా హనీ ఎలా స్కూల్కి వెళ్తుంది, నేనేం చేస్తాను అనేసి చూపిస్తాను అనమాట. సరే రండి, ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నాను టిఫిన్. ఇగోండి, నేనైతే చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీలు కావాలని అడిగిందండి, అందుకే చేస్తున్నాను అనమాట.
అయిపోయిందా?
చపాతీ పిండి అయితే ఇదిగో నేను తీసుకున్నానండి. పిండిలోకి కొంచెం ఉప్పు తక్కువగానే వేసుకుంటేనే మనం కర్రీస్లో తింటాం కదండి, అందుకని కొంచెం ఉప్పు తక్కువ వేసుకొని ఉప్పు అయితే వేస్తున్నాను. ఇట్లా మంచిగా కలుపుకొని, అక్కడ వాటర్ ఉన్నాయి ఇవ్వనా, కలుపుకోవాలి మంచిగా ఉప్పు మెత్తగా చపాతీలు రావాలంటే, పొరలు పొరలుగా రావాలంటే ఇగోండి నేను చేస్తున్నాను చూడండి, ఆ విధంగా వస్తాయన్నమాట. ఈ విధంగా ఇలా చేసుకుంటే నేను చేసే పద్ధతిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలాగా అయితే కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలండి.
అని స్కూల్ టైం అవుతుంది కదా, స్నానం చేసి రెడీగా పో.
అని నిన్న అండి, నిన్న స్కూల్కి వెళ్ళిందనమాట. హాఫ్ డేనే తను వెళ్ళేసి వచ్చేసిందనమాట స్కూల్ నుంచి. అయితే ఎలా ఉంది నాన్న చెప్పు, ఫ్రెండ్స్ చెప్పు.
చాలా బాగుంది. చాలా బాగుంది. ఎవరు రాలే ఫ్రెండ్స్, 7 మెంబర్స్ వచ్చారు.
ఫస్ట్ డే కదండి, ఎవరు రాలేదంట. మేమేమో ఫస్ట్ డేనే పంపించాలన్న ఉద్దేశంతో పంపిస్తున్నాం అనమాట.
స్నానం చేసేస్తా.
ఇంకో ఇట్లా మంచిగా ఇలా అంటే ఇట్లా పోవాలండి. అప్పుడు మంచిగా పిండి మనకి కరెక్ట్గా వచ్చినట్లు. కొంచెం అంత ఆయిల్ వేసుకుంటే ఇట్లా అంటను కూడా అంటది అనమాట. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇలా ప్రెస్ చేసుకుంటూ ఎంతో మంచిగా చపాతీ పిండిని మనం ఇట్లా చేసుకొని ముద్దలా పిసుకుంటామో అప్పుడే చపాతీలు మంచి స్మూత్గా మెత్తగా వస్తాయండి. అలా అన్నమాట.
నీటి కింద పడకుండా.
చపాతీ పిండి అయితే నేను చేసేసుకొని ముద్దని పక్క పెట్టుకున్నానండి. చపాతీల్లోకి హనీ వరకు నేను కర్రీ చేస్తున్నాను, ఎగ్ పొరటు చేస్తున్నాను. దాంట్లో చాలా బాగుంటుంది కదా, అందుకని అనమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఆనియన్స్ అను పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని తాలింపులు అయితే వేసుకున్నానండి. అవి బాగా మగ్గినాక ఎగ్ అయితే కొట్టుకుంటాను అనమాట. ఇదిగోండి, ఆనియన్స్ అన్ని మగ్గిపోయాక కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతా వేసుకొని బాగా వేగించుకొని ఇలా గుడ్డు అయితే నేను కొట్టుకున్నాను అనమాట. గుడ్డు పొరట అంటారు దీన్ని. ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇక చపాతీలో స్టఫింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి ఇట్లా, అందుకని అనమాట. టక్కున అయిపోద్ది, సింపుల్గా టేస్టీగా ఉంటుంది అనమాట. చపాతీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
రే అని ఏం చేస్తున్నారా?
మమ్మీ చేసి చూస్తూ.
మమ్మీ చేసి చూస్తున్నావా? మమ్మీ ఈరోజు స్పెషల్ చేస్తుంది నీకు. ఏం చెప్పు?
ఏంటి?
కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇక ఆఫ్ చేసేసుకుంటాను.
చపాతీ. చపాతీ టిఫిన్గా నాకు చాలా ఇష్టం.
చపాతీలా?
మర్చుకోవాలన్నమాట. ఫస్ట్ ఇట్లా ఇట్లా ఉండాలి. ఇట్లా కొంచెం చిన్న చేసుకొని దీంట్లో కొంచెం అంత ఇట్లా ఆయిల్ వేసుకుంటే, ఆయిల్ వేసుకొని మడుచుకున్నాక మళ్ళీ చపాతీ చేస్తే పొరలు పొరలుగా వస్తాయి అన్నమాట. చపాతీలు మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. ఇట్లా
సీక్రెట్.
కొద్దిసేపు పక్కకు పెట్టాలి ఈ ముద్దని. కానీ ఇక హనీ టైం అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను చేసేస్తున్నాను.
సరే, ఓకే. ఇంకా చూడండి, పాప స్నానం చేసి ఇక ఆమె రెడీ అయింది. ఈరోజు కూడా సివిల్ డ్రెస్సే. ఇంకా 2 డేస్ ఉండదు. ఆ 2 డేస్ మండే నుంచి కంటిన్యూగా స్కూల్ యూనిఫామ్లో కంటిన్యూ అవుతుంది.
మళ్ళీ మీకు బుక్స్ కనుక్కున్నప్పుడు మీకు కూడా చూపిస్తా ఫ్రెండ్స్.
ఓకే. ఏం చేస్తున్నారా? మళ్ళీ ఫోన్ పట్టుకున్నావా?
నెయిల్స్ ఆర్ట్ చేస్తున్నా.
అవే అయిపోయిందా?
అయితే హనీ వరకు చేసేస్తాను.
సరే.
చపాతీ వేసాను, ఇట్లా కాల్చుకుంటున్నాను అనమాట. ఇట్లా కాల్చుకోవాలి. ఒకవైపు కాల్చుకున్నాక ఇంకోవైపు తిప్పుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఒకవైపు అయితే కాలిపోయింది. ఇట్లా కాల్చుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇటువైపు.
ఇట్లా అయితే అయిపోయింది అంతే. మళ్ళీ వీడియో కాల్చుకోవటం.
ఎట్టుందిరా?
చూసారండి, మస్తు మెత్తగా వచ్చినాయి అనమాట. సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి. ఇప్పుడైతే హనీకి నేను స్నాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ముందుగా చేసుకున్న గుడ్డు పొరట ఉంది కదా, అది ఇట్లా వేసుకొని మంచిగా మస్తు వేడుందన్నమాట. కట్ చేస్తే ఆ మంచిగా ఇక పట్టుకొని తినేస్తూ ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇట్లా చాలా నాన్న.
ఒకటి
ఎగ్ చపాతీ రోల్స్ అయితే చేశాను హడావుడిగా.
ఇంకా చూడండి, స్కూల్ టైం అవుతున్నా కానీ ఇంకా తినుకుంటూనే కూర్చుందండి. చూడండి ఒకసారి.
కానీ తింటాను. ఎంత తొందరగా లేచినా కానండి పనులు అయితే అస్సలు కావట్లేదు అనమాట.
అయిపోయిందారా?
అంత హడావుడిగా చేసినా కానీ ఇలా అయితే కొంచెం లేట్ అయిపోయింది. లేట్ అయిపోయిందని ఇక హడావుడి హడావుడి అయిపోయి అరుస్తూ ఉన్నాను అనమాట, తొందర రెడీగా అమ్మని అని. చూడండి ఎంత లేటు, ఇంకా చాలా ఉంది. తను జడలు వేసుకోవాలి, బ్యాగ్ చదువుకోవాలి. అయిపోయిందా?
ఇంకొకటి బాయ్.
ఆయిల్ పెట్టేసి ఒక జడ అయితే వేస్తున్నానండి. లేట్ అయిందని ఒక జడ వేస్తున్నాను. ఇక ఫస్ట్ రోజు కదా అని చెప్పేసి ఇక సెకండ్ డే ఇది. నిన్నేమో ఫస్ట్ డే బ్లాగ్ కూడా వచ్చిందనమాట. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చూడండి అండి, సపోర్ట్ చేయండి. ఇంకా అలా అయితే దువ్వేస్తున్నాను అనమాట. నిన్న కూడా చెప్పాను కదా, ఈ కోమ్ తీసుకున్నాను. చిక్కులు మంచిగా వస్తాయి అనమాట, తొందర తొందరగా వస్తాయి. కర్లీ హెయిర్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. కొంచెం ముందు
ఓకే అండి, కంప్లీట్ అయిపోయింది అసలు.
కంప్లీట్ అయిపోయిందండి. ఇక స్కూల్కి వెళ్ళిపోతుంది అనమాట. నేను అడిగిపోయింది, కంప్లీట్ అయిపోయింది, స్కూల్కి వెళ్ళిపోతుందండి. ఇదేనండి మా రొటీన్ బ్లాగ్ అయితే. మీరు తప్పకుండా మా రొటీన్ బ్లాగ్స్ మేము ఏమేం చేస్తాం, ఉదయం లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం సాయంత్రం ఇవి కూడా బ్లాగ్స్ అయితే పెడతామండి. మా రొటీన్ ఏమేం చేసుకుంటామో ప్లీజ్ అండి, ప్లీజ్ అందరు కూడా సపోర్ట్ చేయండి. ఇంకా వంటల ఛానల్స్ అని అవన్నీ వస్తాయండి. ఇంకా చాలా చాలా మీతోటి అయితే మాట్లాడాలండి. ఒక వీడియో అయితే అంతకుముందు నేను ఛానల్ చాలా రోజులు చేయలేదండి వంటలు, దానికి కూడా ఒక కారణం ఉంది, అవి కూడా నేను చెప్తాను. నాన్న ఇక పద నాన్న స్కూల్కి వెళ్తాను.
ఒకసారి పౌడర్ అయిపోయిందండి కోటింగ్, ఇంకోసారి అనమాట మళ్ళీ మంచిగా వేసుకో. పెట్టుకో.
Bye mummy.